Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఇంకా ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, team India star cricketer Virat Kohli తన సతీమణి anushka sharmaపై ప్రేమను చాటుకున్నాడు. నా మనసంతా నువ్వే, నీపై నా ప్రేమ అనంతం అన్న ఎమోజీలతో భార్య పట్ల తన భావాలు పంచుకున్నాడు. ఈ సందర్భంగా తమ పెళ్లి రోజు ఫోటోను కూడా షేర్ చేశాడు. కాగా రికార్డుల రారాజు virat kohli, Bollywood heroine anushka sharma 2017లో వివాహ బంధంతో అడుగుపెట్టారు. చాలా ఏళ్ల పాటు ప్రేమలో మునిగి తేలిన ఈ జంట డిసెంబర్ 11న ఇటలీలోని టస్కనీలో పెళ్లితో ఒకటయ్యారు. నాడు అత్యంత సన్నిహితుల సమక్షంలో ఇరు కుటుంబాలు అంగీకారంతో అగ్ని సాక్షిగా anushka నుదిటిన సింధూరం దిద్ది భార్యగా ఆమెను తన జీవితంలో ఆహ్వానించాడు కోహ్లీ. అప్పటి నుంచి విరుష్కా జోడీ మరింత పాపులర్ అయింది. ఇక పెళ్లి నాటికే విరాట్ టీమిండియా కెప్టెన్గా, anushka కూడా బీటౌన్లో హీరోయిన్గా ఉన్నత స్థాయిలో ఉన్నారు. అయినప్పటికీ పబ్లిసిటీకి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఇక వివాహం సమయంలో విరుష్క సవ్యసాచి డిజైన్ చేసిన పేస్టల్ కలర్ సాంప్రదాయ దుస్తులు ధరించారు. పంజాబీ సాంప్రదాయ పద్ధతిలో విరాట్ విరుష్కాని పెళ్లాడాడు. వీరి పరిణయం సందర్భంగా పంజాబీ సింగర్ హర్షదీప్ కౌర్ తన గాత్రంతో అద్భుతమైన పాటల్ని ఆలపించాడు. పిర్వీతు అంటూ సాగే ఈ గీతం విరుష్కా జోడికి సరిపోయిందంటూ అప్పట్లో ప్రశంసలు కూశాయి. ఇక విరాట్ anushka ఆరో పెళ్లి రోజు సందర్భంగా హర్షదీప్ విరాట్ anushkaకి వీడియోని షేర్ చేశారు. ఇదిలా ఉంటే anushka సైతం తమ వెడ్డింగ్ డే సెలబ్రేషన్ని ఫోటోల్ని షేర్ చేసింది. కాగా విరుష్కా జంటకు కుమార్తె వామిక సంతానం కలిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి న్యూస్లు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి మన ఛానల్లో. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్ నోటిఫికేషన్ కొట్టండి ఫ్రెండ్స్. ఇది గంట సింబల్ ఉంటుంది అక్కడ. ఫ్రెండ్స్, ఏదైనా తప్పులుంటే క్షమించండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. Thank you friends. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటా ఫ్రెండ్స్. బాయ్.